వచ్చిందా?
వాడి కోసం సెవెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఫిఫ్టీ
మా బాబు కోసం సర్ప్రైజ్ చేయడానికి వాళ్ళ డాడీ అయితే ఒకటి ఆర్డర్ చేశాడు. అసలు వస్తుందంట, వెళ్దాము. ఏమొచ్చి వచ్చిందా?
వస్తుంది.
ఎక్కడున్నా గట్టి చెప్పు, మళ్ళీ చెప్పు.
పెట్టుకున్నా సర్ప్రైజ్ వాడి కోసం సెవెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఫిఫ్టీ కొన్నా వాడి కోసం. సర్ప్రైజ్.
కొడుకు కోసం సర్ప్రైజా? మా బాబు కోసం సర్ప్రైజ్ చేయడానికి వాళ్ళ డాడీ అయితే ఒకటి ఆర్డర్ చేశాడు. అది వస్తుంది అని అనేసరికి ఇలా బయటకు వెళ్ళి ఇక్కడ నించుంటున్నాడు. సో చూద్దాం, నేను కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను. ఏం ఆర్డర్ పెట్టారు అనేది కూడా నాకు కూడా చెప్పలేదు. చూద్దాం, అసలు వస్తుందంట, వెళ్దాము, ఏమొచ్చిందనేది చూద్దాం. ఇందాక నుంచి మా వారు వెయిట్ చేశారు, మళ్ళీ టైం పడుతుందంటే ఇంట్లోకి వచ్చేసారు. మళ్ళీ ఫోన్ చేశారు, చూద్దాం. నాకు తెలిసి ఇంతవరకు ఎప్పుడు మా వారు మా బాబుకు సర్ప్రైజ్ ఇవ్వలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. అందుకే ఆయన అంత ఎగ్జైట్గా ఫీల్ అవుతున్నారు. ఇంత కాస్ట్లీ gift అంటే మా రేంజ్కి అది ఎక్కువే అనుకోండి, కాస్ట్లీ gift ఇవ్వడము ఇదే ఫస్ట్ టైం అనమాట. సో అందుకనే తనకి హ్యాపీనెస్ అనమాట. ఏదైనా మనకి ఇష్టమైన వ్యక్తులకి ఇష్టమైన gift ఇస్తే, వాళ్ళకి వాళ్ళకి నచ్చిన gift ఇస్తే హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. వాళ్ళు ఫీల్ అవ్వడం కన్నా ఇచ్చేటప్పుడు మనం ఇంకా బాగా ఫీల్ అవుతాం. ఆ హ్యాపీనెస్ నేను ఈరోజు మా వారి మొహంలో అయితే చూశాను. ఫైనల్గా అయితే డెలివరీ అయితే అయిపోయింది, ఇంటికైతే తీసుకొచ్చేసాము. సో ఇక వస్తుందేమో ఇక వస్తుందేమో అని టూ డేస్ నుంచి వెయిట్ చేస్తున్నాము. అంటే మా వారు నన్ను అడుగుతున్నారు వచ్చిందా వచ్చిందా అని. సార్ నాకు తెలియదు కదా ఏది ఆర్డర్ చేశాడు అని. సో ఇవాళైతే వచ్చేసింది, ఓపెన్ చేద్దాము. మంచి రోజు అయితే ఓపెన్ చేస్తున్నాము. మాకు వచ్చింది కూడా మంచి రోజు అనమాట. సో అది కూడా హ్యాపీగా అనిపించింది. సో ఓపెన్ చేస్తున్నాం, చూసేయండి. ఫైనల్గా అయితే ఇది ఓపెన్ చేస్తున్నాను. నాకు ఎగ్జైట్మెంట్గా ఉంది, ఎందుకంటే నేను ఇది ఫస్ట్ టైం అనమాట చూడడం. అంటే మనకు ఆర్డర్ చేసేటప్పుడు తెలిస్తే ఓకే అనిపిస్తుంది, తెలియకుండా ఒక ఆర్డర్ చేసిన వస్తువు unboxing చేస్తుంటే ఆ ఫీలే వేరే ఉంటుంది అనమాట. నాకైతే ఎగ్జైట్మెంట్గా అనిపించింది. అసలు ఈరోజు మా హస్బెండ్ ఆనందం చూస్తే నాకైతే అసలు వండర్ అనిపించింది. నిజంగా ఇష్టమైన వ్యక్తులకి ఇష్టమైన gift ఇస్తే ఆ ఫీల్ వేరే ఉంటుంది. మీరు ఎప్పుడైనా లైఫ్లో ఎక్స్పీరియన్స్ చేస్తే కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఇంతకీ ఇదేంటో చెప్పలే కదండి, ఇది Foldabul bed అనమాట. మీరు అనుకోవచ్చు అదేంటి మీ ఇంట్లో bed ఉంది కదా మళ్ళీ bed ఎందుకు ఆర్డర్ చేశారు అని. యాక్చువల్లీ ఇంకా పిల్లలు పెద్దగా అవుతుంటే వాళ్ళకి సపరేట్గా పడుకోబెట్టడము అలవాటు చేయాలి. మనతో కాకుండా వాళ్ళకి ఒక స్పేస్ అంటూ ఇచ్చి వాళ్ళు పడుకో అంటే వాళ్ళకి వాళ్ళు సొంతంగా పడుకోవడం అలవాటైతే రేపు హాస్టల్కి వెళ్ళినా కానీ వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటుందని ఉద్దేశంతో అయితే మేము బాబుని ఇండివిజువల్గా పడుకోబెడదాము అన్న థాట్ తోటి అయితే మేము ఈ bed అయితే ఆర్డర్ చేసాము. హాల్లో పడుకోవచ్చు, బట్ హాల్లో అయితే ఏసీ ఉండదు కదా అని, అందుకని బెడ్రూమ్లోనే సపరేట్ bed కావాలి కాబట్టి ఈ bed అయితే ఆర్డర్ చేసాము. ఇది మనం అసెంబుల్ చేయడం కూడా చాలా ఈజీ అనమాట. సో చూపిస్తున్నాను చూసేయండి. మా వారైతే అసెంబుల్ చేస్తున్నారు. దీనికి ఫోర్ వీల్స్ అయితే వస్తాయి మనం మూవ్ చేసుకోవడానికి. ఫ్రంట్ సైడ్ ఏమో అంటే మధ్యలో మనకి ఒక స్టాండ్ లాగా వస్తుంది. ఆ స్టాండ్ పెట్టుకుంటే అది స్టిఫ్గా ఉంటుందన్నమాట. మనం సైడ్కి ఏమో ఆ వీల్స్ అనేవి అటాచ్ చేసుకోవాలి. మన ఇష్టం, వీల్స్ పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. పెట్టుకుంటే ఏంటంటే మనం అటు ఇటు మూవ్ చేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇదేమో మనకి బేస్ మంచిగా స్టాండర్డ్గా ఉండడానికి మధ్యలో మంచిగా సైడ్కి మనం లాగడానికి వీల్స్ కూడా వచ్చాయి, ఫోర్ వీల్స్. ఆ ఫోర్ వీల్స్ అయితే ఇప్పుడైతే మనకి ఫిక్స్ చేస్తున్నారు. దీన్ని మనము ఫిక్స్ చేయడానికి మనకు ఒక టూల్ కూడా ఇస్తారు. ఇదే ఆ టూల్ అనమాట. దీని సహాయంతో అయితే మనము అది ఫిక్స్ చేసుకోవాలి. సో ఇవన్నీ ఫిక్స్ చేస్తున్నారు అనమాట. మీకు లింక్ కావాలంటే కామెంట్ బాక్స్లో అడగండి, లింక్ అయితే షేర్ చేస్తాను, డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. చాలా యూస్ఫుల్ ఐటమ్ అనమాట ఇది. మనం ఎక్కడికంటే అక్కడికి క్యారీ చేసుకోవచ్చు. మనం బయటికి వెళ్ళాలనుకుంటే కూడా ఇది కార్లో అయితే వేసుకొని మనం ఎక్కడికైనా ట్రిప్స్కి ప్లాన్ చేసినప్పుడు పెద్దవాళ్ళకి కూర్చోవడానికి కానీ పడుకోవడానికి కానీ ఇబ్బంది ఉంటుంది కదా. సో ఇదైతే బాగా యూస్ఫుల్ ఉంటుంది. కార్లో డిక్కీలో వేసుకొని అయితే ఎక్కడికంటే అక్కడికి మనం తీసుకెళ్ళచ్చు. అదొకటి నాకైతే బాగా ప్లస్ అనిపించింది. అంటే ఇంట్లో కాకుండా బయట ఎక్కడికైనా ట్రిప్స్కి వెళ్ళినప్పుడు కూడా ఇది యూస్ఫుల్ ఉంటుంది. ఇక్కడ మొత్తం ఫిక్స్ చేయడం అయిపోయింది. ఇక్కడ మా వారైతే ఒకసారి పడుకొని చూస్తున్నారు, వెయిట్ ఆపుద్దా లేదా అని. ఏదైనా మనం కొత్త వస్తువు కొనుక్కున్నప్పుడు దాంట్లో ఫస్ట్ మనమే ఉండాలి, ఫస్ట్ మనమే కూర్చోవాలి అనే ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా, అలాంటి కేటగిరీ అనమాట మా వారిది. నేను కూడా అదే కేటగిరీ, బట్ ఇప్పుడు మా హస్బెండ్ ఆ ఛాన్స్ తీసేసుకున్నాడు అనమాట. సో ఫైనల్గా అయితే ఇలా ఫిక్స్ చేసాము, ఇలా ఉంటుందన్నమాట దీని వీడియో. ఇదైతే నేను చాలా బెస్ట్ అని చెప్తాను, ఎందుకంటే మనకి స్పేస్ కూడా ఎక్కువగా పట్టదనమాట. ఇలా మనం వేసుకున్నప్పుడైతే ఇలా వేసుకొని పడుకోవచ్చు.
ఓకే.
ఇంకా లేదు అంటే దాన్ని మంచిగా ఫోల్డ్ చేసుకొని ఒక bed కింద అయినా పెట్టేసుకోవచ్చు, లేకపోతే ఇంట్లో ఒక సైడ్కి కూడా పెట్టేసుకోవచ్చు.
లేదు.
సో ఎక్కువ స్పేస్ అయితే అవసరం ఉండదు దీనికి. ఇగో వీడియోలో చూపించిన విధంగా అయితే ఫోల్డ్ చేసుకోవాలి. అలా ఫోల్డ్ చేసుకుంటే ఇది మనకి ప్లేస్ అనేది తక్కువగా ఉంటుంది.
జరుపు.
అటు ఇటు మూవ్ చేసుకోవడానికి మనకి వీల్స్ ఉన్నాయి కాబట్టి అటు ఇటు కూడా వాటిని మనం మూవ్ చేయొచ్చు.
కిందికి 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 పెట్టు.
జరుపుకోవడానికి కూడా మనం వాటిని పుష్ చేయాల్సిన అవసరం అంటే లాగ్ పట్టుకొని మోయాల్సిన అవసరం లేకుండా నెట్టితే మనకి వీల్స్ ఉన్నాయి కాబట్టి చక్కగా అయితే వెళ్ళిపోతుంది. I hope ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటుందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అంటే అలాగే మీరు కనుక కొత్తగా మన ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అయితే ఆశిస్తున్నాను. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.